ఒక చల్లని ఢిల్లీ విమానాశ్రయ ఉదయంలో రద్దీ తారాస్థాయికి చేరుకుంది. వ్యాపార యాత్రికులు ల్యాప్టాప్లతో గబగబా నడుస్తున్నారు. కుటుంబాలు సెలవు యాత్రలకు సిద్ధమవుతున్నాయి. ప్రతిచోటా ఒక సందడి. ఈ రద్దీలో సాదా దుస్తుల్లో ఒక వృద్ధుడు నెమ్మదిగా నడుచుకుంటూ ఎయిర్లైన్ కౌంటర్కు చేరుకున్నాడు. తెల్లని ధోతీ, కుర్తా, రంగు మసకబారిన గోధుమ రంగు స్వెటర్, పాత చెప్పులు. చేతిలో ప్లాస్టిక్ కవర్లో ఒక ముద్రిత టిక్కెట్. ముఖంలో శాంతి, కాని కళ్లలో దీర్ఘయాత్ర యొక్క అలసట. ఆయన కౌంటర్లోని యువతిని వినయంగా అడిగాడు. అమ్మా, ఇది నా టిక్కెట్. సీటు ఖాయమైందా? నేను జైపూర్కు వెళ్తున్నాను. యువతి ఆయనను పైనుంచి కిందకు చూసి ముఖం చిట్లించి చెప్పింది. ఇక్కడ రైల్వే స్టేషన్ కాదు. ఇలా బోర్డింగ్ దొరకదు. ముందు ఆన్లైన్లో చెకిన్ చేయాలి. ఆయన కొంచెం కంగారుపడి, నాకు అలాంటివి తెలియవు అమ్మా. దయచేసి ఒకసారి చూడగలవా? నా కోడలు ఆసుపత్రిలో ఉంది. అప్పుడు పక్కన నిలబడిన మరో ఉద్యోగి నవ్వుతూ అన్నాడు, ఇతనికి టిక్కెట్ ఎవరిచ్చారు? ఇలాంటివాళ్లు తిరుగుతూ ఉంటారు. ఇంటికి వెళ్ళండి. ఇది మీ పరిధి బయటిది. రద్దీలో కొందరు ఇది చూసినప్పటికీ ఎవరూ ఏమీ అనలేదు. కొందరికి తొందరగా ఉంది, మరికొందరికి అది పట్టని విషయం. ఆయన మళ్ళీ అన్నాడు, దయచేసి ఒకసారి కంప్యూటర్లో చూడండి, టిక్కెట్ సరైనదే. కాని యువతి టిక్కెట్ తీసుకుని చూడకుండానే చించేసి, దయచేసి ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి, ఇది ఇక్కడ అనుమతించబడదు. ఆయన షాక్లో నిలబడ్డాడు. చేతిలో చించిన టిక్కెట్ సగం మాత్రమే. ఒక క్షణం ముఖం శూన్యంగా మారింది. ఆ తరువాత తల వంచుకుని రద్దీలో కలిసిపోయాడు. విమానాశ్రయ గేట్ దగ్గర ఒక బెంచ్పై కూర్చున్నాడు. చలిలో చేతులు వణుకుతున్నాయి, కాని ముఖంలో కోపం లేదు. కేవలం శాంతి మాత్రమే. పాత చిన్న ఫోన్ తీసి మసకబారిన స్క్రీన్పై ఒక నంబర్ డయల్ చేశాడు. గొంతు నీరసంగా ఉంది. నేను విమానాశ్రయంలో ఉన్నాను. నేను భయపడినది జరిగింది. దయచేసి ఆ ఆదేశాన్ని జారీ చేయండి. ఇప్పుడే. కాల్ కట్ చేసి ఆయన ఒక లోతైన శ్వాస తీసుకుని కళ్ళు మూసుకున్నాడు. విమానాశ్రయంలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. మేనేజర్ ఉద్యోగులను పిలిచాడు. అన్ని బోర్డింగ్లు ఆపండి. ఫ్లైట్ క్లియరెన్స్లో అడ్డంకి వచ్చింది. ఏదో సమస్య ఉంది. కొన్ని నిమిషాల్లో సెక్యూరిటీ చీఫ్కు డీజీసీఏ నుంచి కాల్ వచ్చింది. ఈరోజు ఫ్లైట్లపై నిషేధం ఉంది. ఒక వీఐపీ కేసు. ఉద్యోగులు ఆందోళనలో పడ్డారు. వీఐపీ ఎవరు ఫిర్యాదు చేశారు? అప్పటికే ఒక నల్లని కారు గేటు వద్ద ఆగింది. ముగ్గురు వ్యక్తులు దిగారు. ఒక సీనియర్ ఎయిర్లైన్ అధికారి, ఒక వ్యక్తిగత సహాయకుడు, ఒక సెక్యూరిటీ ఆఫీసర్. బెంచ్పై కూర్చున్న వృద్ధుడు లేచి కారు వైపు కాకుండా విమానాశ్రయ ప్రవేశద్వారం వైపు నడిచాడు. అక్కడ ఆయన అవమానాన్ని ఎదుర్కొన్నాడు. విమానాశ్రయ వాతావరణం మారిపోయింది. టీ నవ్వులతో నిండిన ప్రదేశం నిశ్శబ్దమైంది. బోర్డింగ్ ఆగిపోయింది. యాత్రికులకు సాంకేతిక సమస్య అని చెప్పారు. కాని నిజమైన కారణం ఎవరికీ తెలియదు. అప్పుడు ఆ వృద్ధుడు మళ్లీ కౌంటర్ దగ్గర కనిపించాడు. ఈసారి ఆయనతో ఎయిర్లైన్ యొక్క చీఫ్ ఆపరేషన్స్ ఆఫీసర్, డీజీసీఏ యొక్క సీనియర్ సలహాదారు, ఒక ప్రత్యేక సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నారు. రద్దీ దారి ఇచ్చింది. గతంలో అవమానించిన ఉద్యోగుల ముఖాలపై చెమట. ఆయన టిక్కెట్ చించిన కౌంటర్ వైపు నడిచాడు. ఏమీ మాట్లాడలేదు. బదులుగా ఒక కార్డ్ తీశాడు. అందులో రాసి ఉంది, Shri Arvind Shekhar, senior citizen, civil aviation మంత్రిత్వ శాఖ సలహాదారు, మాజీ డీజీసీఏ చైర్మన్. మేనేజర్ షాకయ్యాడు. డీజీసీఏ ఆఫీసర్ కోపంతో అన్నాడు, మీరు ఈయనను అవమానించారు. గుర్తింపు తనిఖీ చేయకుండా టిక్కెట్ చించారు. యువతి చేతినుంచి చించిన టిక్కెట్ జారిపోయింది. అరవింద్ శేఖర్ మొదటిసారి మాట్లాడాడు. గొంతులో బాధ మాత్రమే. నేను గట్టిగా మాట్లాడలేదు, ఎందుకంటే జీవితంలో చాలా చూశాను. కాని ఈరోజు మానవత్వం ఎంత శూన్యమైందో చూశాను. మీరు నా టిక్కెట్ను కాదు, గౌరవం యొక్క విలువను చించారు. నిశ్శబ్దం. కొందరు ఫోన్లో వీడియో తీశారు. ఎయిర్లైన్స్ సీనియర్ మేనేజ్మెంట్ ముందుకొచ్చి, క్షమించండి, మా టీమంతా క్షమాపణ చెబుతోంది. అరవింద్ శేఖర్ చిరునవ్వు నవ్వాడు. మీ క్షమాపణ బట్టలు చూసి ప్రజలను అంచనా వేసేవారికి కావాలి. నేను వెళ్ళినా మరొకరు ఇలా అవమానించబడకూడదు. తీర్మానం త్వరగా వచ్చింది. టిక్కెట్ చించిన ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేశారు. అందరు ఉద్యోగులకు వృద్ధుల పట్ల మర్యాద, వివక్ష లేని ప్రవర్తన గురించి శిక్షణ తప్పనిసరి చేశారు. డీజీసీఏ ఎయిర్లైన్కు ఒక వారం గడువు ఇచ్చింది. మరొక సీనియర్ సిటిజన్తో ఇలా ప్రవర్తిస్తే లైసెన్స్ రద్దు చేస్తామని. అరవింద్ శేఖర్ ముఖం శాంతంగా ఉంది. ఎవరినీ తగ్గించకుండా ఒక శాంతమైన సత్యంతో అందరికీ ఒక అద్దం చూపించాడు. గేటు వైపు నడిచేటప్పుడు ఒక ఉద్యోగి పరిగెత్తుకొచ్చి, సర్, దయచేసి కూర్చోండి, మీకోసం ప్రత్యేక లాంజ్ సిద్ధం చేస్తున్నాం. ఆయన చెప్పాడు, వద్దు కొడుకు, నాకు రద్దీలో కూర్చోవడమే ఇష్టం. అక్కడ మానవత్వం యొక్క నిజమైన ముఖం కనిపిస్తుంది. విమానాశ్రయ వెయిటింగ్ ఏరియాలో ఒక మూలలో కూర్చున్న ఆయనను అందరూ చూశారు. కొందరు ఫోన్లో ఆయన పేరు వెతికారు. ఇతను ఎవరు? వెతికినవారు షాకయ్యారు. అరవింద్ శేఖర్ సామాన్యుడు కాదు. మాజీ D G C A, reform policy board chairman, senior సిటిజన్ల కోసం విమానయాన విధానాన్ని మొదటిసారి అమలు చేసినవాడు.
అనేక అంతర్జాతీయ ఎయిర్లైన్ ప్రాజెక్టుల సలహాదారు, పద్మభూషణ్ గ్రహీత. అయినప్పటికీ ఆయన తన సరళతలోనే జీవించాడు. ఒక జర్నలిస్ట్ అడిగాడు, సర్, అవమానం ఎదుర్కొన్నప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆయన చిరునవ్వు నవ్వి, ఒకప్పుడు నేను యూనిఫాంలో ఇక్కడ ఆదేశాలు ఇచ్చాను. ఈ రోజు ఒక సామాన్యుడిగా అవమానాన్ని ఎదుర్కొన్నాను. మేము చేసిన చట్టాలు కాగితంపై మాత్రమేనా, లేక హృదయాల్లో కూడా ఉన్నాయా అని తెలుసుకోవడానికి. ఆయన ఎందుకు తిరిగి వచ్చాడు? ఆ ఎయిర్లైన్ ఆయన పాత పెన్షన్ ఫండ్ కంపెనీలో పెట్టుబడిదారు. ఈరోజు సీనియర్ సిటిజన్లకు ఇప్పటికీ గౌరవం లభిస్తోందా అని తనిఖీ చేయడానికి వచ్చాడు. ఈ అనుభవం ఆయనకు నేర్పింది, ఒక సిస్టమ్ యొక్క శక్తి సాంకేతికతలో కాదు, దాని మానవత్వంలో ఉంది. గతంలో వెక్కిరించిన ఉద్యోగి భయంతో నిలబడ్డాడు. ఆయన అతన్ని పిలిచి, కొడుకు, నీవు నా టిక్కెట్ చించావు. ఇక జీవితంలో ఎవరి గౌరవాన్ని చించకు. కుర్చీలు మారతాయి, కాని నీ ఆలోచనలే నిన్ను మనిషిని చేస్తాయి, లేకపోతే ఒక యంత్రంగా మారుస్తాయి. లాంజ్లోని అన్ని యాత్రికులు ఒక పాఠం నేర్చుకున్నారు. ఒకరు ఎక్స్లో రాశారు, ఈరోజు చూశాను, నిజమైన శక్తి నిశ్శబ్దంగా ఉంటుంది. ఒక కాల్తో సిస్టమ్ను కదిలిస్తుంది. ఒక వృద్ధ మహిళ చెప్పింది, వారు ఒంటరిగా కాదు, వారితో వారి అనుభవం నిలబడింది. బోర్డింగ్ మొదలైంది. విస్తారా ఫ్లైట్ మూడు వందల నాలుగు బెంగళూరుకు గేట్ ఐదు బి వద్ద. కాని ఎవరూ సాధారణంగా తొందరపడలేదు. అందరి కళ్ళు అరవింద్ శేఖర్ పైనే. ఆయన పాత బ్యాగ్ తీసుకుని గేటు వైపు నడిచాడు. దారిలో అవమానించిన మేనేజర్ చేతులు జోడించి, సర్, ఒక క్షమాపణ. ఆయన చెప్పాడు, క్షమాపణ ఇస్తాను, కాని నీ మాటలతో గాయపడిన వారి దగ్గర క్షమాపణ చెప్పు. నీ సిస్టమ్ యొక్క నిశ్శబ్ద బెంచులపై కూర్చున్న వృద్ధులను గౌరవంగా చూడు. గేటు వద్ద ఎయిర్లైన్ టీం పూలు వీఐపీ కుర్చీతో వేచి ఉంది. ఆయన చిరునవ్వు నవ్వి తిరస్కరించాడు, నేను వీఐపీ కాదు. ఒక గుర్తుంచుకోవాల్సిన విషయం, వృద్ధులు భారం కాదు, ఈ సమాజం యొక్క పునాది. చించిన టిక్కెట్ను చూస్తూ నిలబడిన ఉద్యోగి చెప్పాడు, మేము ఆయన టిక్కెట్ను చించలేదు, మా ఆలోచనల తెరను చించాము. మనిషి యొక్క గుర్తింపు బట్టల్లో కాదు, నిశ్శబ్దంగా భరించే గాయంలో ఉంది, అయినప్పటికీ చిరునవ్వుతో క్షమించడంలో ఉంది. నీవు తుచ్చంగా భావించినవాడు నీ చివరి ఆశ కావచ్చు. గౌరవం ఉన్నత పదవికి కాదు, మానవత్వానికి.